హలో అందరికీ, welcome back to our channel. మొక్కజొన్న కంకులతో ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే గిన్నె ఖాళీ అవ్వడం పక్కా. ఈవినింగ్ టైములో ఇలా ఇంట్లోనే చాట్ని ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. మొక్కజొన్నల్ని తీసుకొని ఇలా గింజలన్నీ ఒక బౌల్లో ఒలిచి పెట్టుకోవాలి. నేను నార్మల్ మొక్కజొన్నల్ని తీసుకున్నాను. మీ దగ్గర స్వీట్ కార్న్ ఉన్నా దాంతో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇలా ఒలిచి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని ఒక కడాయి పెట్టి అందులో తగినన్ని వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకున్నాక ఇలా మొక్కజొన్న గింజల్ని వేసుకొని అందులోనే తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఎప్పుడైనా మొక్కజొన్నలతో ఇలా ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఈలోపు మనము చాట్లోకి ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలి. బాయిల్డ్ అయిన మొక్కజొన్నల్ని ఒక బౌల్లో వేసేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అందులో వేసేసుకోవాలి. మీ టేస్ట్కు సరిపడా కారం, సాల్ట్, ధనియా పౌడర్ వేసేసుకోవాలి. మీకు ఎక్కువ స్పైసీగా కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీరని వేసేసుకోవాలి. లాస్ట్లో నిమ్మకాయని పిండేసుకుంటే ఇవేవి ఉన్నా లేకున్నా నిమ్మకాయ ఉంటేనే ఫైనల్ టచ్, అసలైన టేస్ట్ వస్తుంది ఈ చాట్కి. ఇలా చాట్ని బాగా మిక్స్ చేసుకోవాలి. స్పైసీ అండ్ టేస్టీగా మొక్కజొన్న చాట్ రెడీ. ఇలా చేసి పెడితే బౌల్ మొత్తం ఖాళీ అవ్వడం పక్కా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.